హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel అని చెప్పుకోవడానికి నాకు ఛానల్ అయితే లేదు. ఇప్పుడు మెయిల్ రిమూవ్ అయిపోయి ఛానల్ అనేది బ్లాక్ అయిపోయింది. యూట్యూబ్లో నా ఛానల్ అనేది చూపించడం లేదు. చాలా బాధగా ఉంది అసలు ఛానల్ పోయినందుకు. ఎందుకంటే నేను చాలా కష్టపడి వీడియోస్ చేసి, ఎడిట్ చేసి, థంబ్నైల్ పెట్టి అంత కష్టపడి నేను 500 సబ్స్క్రైబర్లను అయితే నేను తెచ్చుకున్నాను. కానీ ఇప్పుడు వాచ్ టైం పోయింది, సబ్స్క్రైబర్లు అన్నీ పోయింది. యూట్యూబ్లో నా ఛానలే చూపించట్లే అసలు. నా టైం బాగోలేదు అనుకుంటా, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అనేసి చాలా బాధగా ఉంది. తట్టుకోలేకపోతున్నాను నేనైతే అసలు. ఎందుకు అలా జరుగుతుంది అనేది కూడా నాకైతే తెలియలేదు. కానీ మళ్ళీ సేమ్ అదే నేమ్తోనే మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే 2 టైమ్స్ నేను ఫెయిల్ అయిపోయాను అనమాట. ఎందుకు అది నా మంచికే అనుకుంటున్నాను. ఈసారైనా మళ్ళీ అదే నేమ్తోనే నేను ఛానల్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. మామూలుగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఏ స్వీట్తోనో హ్యాపీ మూడ్లో నేను ఛానల్ అనేది స్టార్ట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే నాకు అసలు ఆ హ్యాపీ మూడ్ అనేది లేదనమాట. హ్యాపీ మూడ్ అనేది లేదు. చాలా బాధగా ఉంది. కష్టపడి వీడియోస్ చేసి ఇప్పుడు ఆ ఛానల్ అనేది రిమూవ్ అయిపోతే ఎంత బాధగా ఉంటుందో. నాకే కాదు, నాలాగా చాలామందికి ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ నేను కొంచెం హెవీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద క్రియేటర్స్ చెప్తూ ఉంటారు, కంటెంట్ బాగుండాలి, థంబ్నైల్ బాగుండాలి, మనం తీసే వీడియో బాగుండాలి, అన్నీ బాగుంటేనే మనకి వ్యూస్ అనేది వస్తూ ఉంటుంది, సబ్స్క్రైబర్లు పెరుగుతారు అని చెప్తూ ఉంటారు. నేనైతే చాలా అంటే చాలా కష్టపడ్డాను అలా చేయడానికి. మంచి కంటెంట్ పెట్టాను, థంబ్నైల్స్ పెట్టాను, అన్నీ పెట్టాను. కానీ మనకి తగినట్లుగానే ఆ వ్యూస్ అనేది వస్తూ ఉండేది. వ్యూస్ ఎక్కువ వచ్చేవి కాదు. అయినా కష్టపడి నేను పెడుతూ ఉండేదాన్ని. వీడియోలు అయితే అస్సలు ఆపలేదు. దాదాపు నాకు దగ్గర దగ్గరికి మూమెంట్ అయితే వచ్చేసింది. 500 సబ్స్క్రైబర్లు తెచ్చుకున్నాను. వాచ్ టైం కూడా పెరుగుతూ బాగా వస్తూ ఉండేది. మీరు నాకు చాలా సపోర్ట్ అయితే చేశారు. నా సబ్స్క్రైబర్లకి చాలా అయితే చాలా thanks చెప్పుకుంటున్నాను నా సబ్స్క్రైబర్లు అందరికీ. మళ్ళీ నేను ఈ ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అందరూ నన్ను సపోర్ట్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది నేను ఇంకా లాస్ట్ అండ్ ఫస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది కానీ ఫ్లాప్ అయిందంటే మళ్ళీ నేను ఇంకా యూట్యూబ్ ఛానలే చేయకూడదు అనేసి నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. కానీ మా ఇంట్లో కొంచెం సపోర్ట్ చేశారు, ఈ ఒక్కసారి ట్రై చేయి నువ్వు, ఈసారి ఫెయిల్డ్ అనేది అయిందంటే ఇంకా చేయమని కూడా మేము చెప్పము అని అన్నారు. అందుకోసమనే నేను మళ్ళీ ట్రై చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, హెల్ప్ చేయండి. నా సబ్స్క్రైబర్లు అయితే ఎవరున్నారో వాళ్ళందరూ ఈ వీడియో చూసి మళ్ళీ అదే నేమ్ అయితే అదే ఉంటుంది, Sunitha natural Nellore, Sunitha Nellore natural అని ఉంటుంది. మళ్ళీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనేసి ఆశిస్తున్నాను. ప్లీజ్ నాకు సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే అంత దూరం వచ్చేసి మళ్ళీ హఠాత్తుగా మరలా అందరూ నన్ను సపోర్ట్ చేస్తారు అనేసి ఆశిస్తున్నాను. ఇంతకంటే నేను ఏం చెప్పలేను, ఎందుకంటే చాలా అంటే చాలా బాధపడ్డాను, బాగా ఏడ్చాను. ఎందుకంటే ఒక యూట్యూబర్కే తెలుస్తుంది కష్టం అనేది ఎలా ఉంటుందో అనేసి. వీడియోలు చేసి ఎడిట్ చేసి ఒక్కొక్క టైంలో 12 అయిపోతుంది, 11 అయిపోతుంది. ఆ టైం వరకు వీడియోస్ చేసి అప్లోడ్ చేసి అంత చేసేది ఆ కష్టం అనేది మాకే తెలుస్తుంది. కానీ అంత కష్టం అంతా వ్యర్థమైపోతే వాళ్ళ గుండె బాధ మామూలుగా ఉండదు. నాకైతే అట్లాగనే ఉంది. చాలామంది కొంచెం క్యాజువల్గా తీసుకుంటారు, నేనైతే చాలా సెన్సిటివ్ అనమాట. ప్లీజ్ నా ఛానల్ని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Please friends, please help me. ఎందుకంటే నేను ఇంకా మాట్లాడలేకపోతున్నాను అనమాట. హెల్ప్ చేయండి.